నమస్కారం అందరికీ. రాయచోటిలో మనకు 7 మద్యం షాపులు ఉన్నాయి, 2 బార్లు ఉన్నాయి. వాటి మీద ఈ విధంగా ఏదైనా కంప్లైంట్ వచ్చినప్పుడు రెగ్యులర్గా రైడ్స్ చేస్తున్నాము, ఇన్స్పెక్షన్స్ చేస్తున్నాము. ఏదైనా ఇది పర్మిట్ రూములు అనేటివి ఎక్కడ అనుమతులు లేవు. అయినా మేమన్నీ దాడులు చేసి అది కంట్రోల్ చేస్తాం ఇప్పటి నుంచి.
పర్మిట్లు ఎక్కడ లేవు సార్?
పర్మిషన్స్.
ఇటీవల మీకు కంప్లైంట్ వచ్చిందంట సార్, మదనపల్లి రోడ్లో నివాసుల మధ్య షాప్ ఉందని ఎంక్వైరీ చేశారంట, ఏం తేలింది సార్ దాంట్లో?
మదనపల్లె రోడ్లో ఒక బారు, 2 షాపులు ఉన్నాయి. గీత కులాలకు ఒక కొత్త షాప్ వచ్చింది. వాళ్ళు మదనపల్లె రోడ్లో ఎస్టాబ్లిష్ చేశారు. అది మెయిన్ రోడ్లోనే ఉంది. దాని చుట్టూ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్సే ఉన్నాయి, ఎలాంటి నివాస గృహాలు లేవు. అదే కాకుండా అది ఎక్సైజ్ యాక్ట్లోని రూల్ ప్రకారము వాళ్ళు తీసుకున్న గది ఉంది కాబట్టి లైసెన్స్ గ్రాంట్ చేయడమైనది. గ్రాంటింగ్లో ఎలాంటి నిబంధనలను ఉల్లంఘించలేదు.
హోటళ్ళల్లో కూడా పర్మిషన్ లేకుండా మద్యం.
నేను హోటల్లో కూడా నేనే ప్రత్యక్షంగా రైడ్ చేశాను. అక్కడ బస్ స్టాండ్ రోడ్లో వార్నింగ్ కూడా ఇచ్చి వచ్చాను పర్సనల్గా. ఇంకా అలాంటివి ఉంటే మన స్టాఫ్ను పంపించి కంట్రోల్ చేస్తాం. అలా 8కి ఏం తెరవరు. వాళ్ళకు రైట్ టైం 10 గంటలు, 9:30 నుంచి అది ఏదైనా క్లీన్ చేసుకునే దానికి దీనికి తెరుస్తూ ఉంటారు. అమ్మకాలు అయితే ఉండవు. ఒకవేళ అలా అమ్మకాలు ఉంటే కేసులు రాస్తాం. ఇప్పుడు
ఉదయం 6 గంటలకే షాప్ తెరవకపోయినా వాళ్ళ ప్రైవేట్ షాపులో అధిక ధరలకు అమ్ముతున్నారు. బెల్ట్ షాప్ పెట్టి అని పర్మిట్ లేని రూమ్ పెట్టి అందులో 6 గంటల నుంచే అధిక ధరలకు అమ్ముతున్నారు సార్.
సరే, ఆ ప్లేసు కనుక్కొని మేము దాడులు చేస్తాము. అలా జరగకుండా చేస్తాము.